అలాగే గాసిపింగ్ అంటే అంటే చాలాసార్లు గ్యాదరింగ్స్, ఈ యూత్ కానీ లేకపోతే కొంచెం పెద్దవాళ్ళు కానీ ఒక ఫ్రెండ్లీ గ్యాదరింగ్స్ అయినప్పుడు చాలామంది గాసిప్స్ చెప్పడం ఇష్టపడుతూ ఉంటారు. అవతల వాళ్ళు కూడా వినడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఎందుకంటే ఇలాంటివి మనం చాలాసార్లు ఫేస్ చేసి ఉంటాం మన నార్మల్ లైఫ్స్లో కూడా. ఇలాంటిది అంటే గాసిప్ చేసే పర్సన్ లేకపోతే చెప్పే పర్సన్ ఒక ఐడెంటిటీ కోసం చెప్పే చెప్తున్నాడు అని అనుకోవచ్చా మనం? అంటే తన ఐడెంటిటీ క్రియేట్ చేయడం కోసం, లేకపోతే ఐడెంటిటీ అందరికీ రుజువు చేసుకోవడం కోసం, అంటే నేను అందరికంటే చాలా గొప్పగా ఉన్నాను, లేకపోతే నేను మీకంటే కొంచెం హయ్యర్ స్టేజ్లో ఉన్నాను అని చెప్పుకోవడం కోసం చేసే విధంగా మనం భావించవచ్చా అండి అలాంటివి?
భావించవచ్చు. ఎందుకంటే ఎక్కువ ఒకరి గురించి నెగిటివిటీ, వాళ్ళ లైఫ్లో ఏం నెగిటివ్ జరుగుతుంది, వాళ్ళ నెగ వాళ్ళు జరిగిన నెగిటివ్ని అనలైజ్ చేయాలనుకోవడం. ఫర్ ఎగ్జాంపుల్ సెలబ్రిటీస్ లైఫ్స్ని ఓవర్గా అనలైజ్ చేస్తూ ఉంటారు కొంతమంది. వాళ్ళు జస్ట్ చేసిన సోషల్ మీడియా మూవ్స్ ద్వారా వీళ్ళేవో కథనాలు అల్లేస్తూ ఉంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుందో వీళ్ళకి తెలీదు, వాళ్ళ మూవ్స్ ఏంటో తెలీదు, వాళ్ళ విషయాలు ఏంటో తెలీదు. తెలియకుండా కెమెరా ముందు కూర్చొని నోటికి వచ్చినట్టు చెప్పేస్తూ ఉంటారు.
అది కొన్నిసార్లు వింటూ ఉంటాం కదండి,
వాళ్ళు డైవర్స్కి రెడీ అయిపోతున్నారు,
ఇంకో రేంచి ఇంకో పెళ్లి చేసుకోబోతున్నారు, ఇంకో మనిషి చచ్చిపోబోతున్నాడు.
ఇంకో పెళ్లి చేసుకోబోతున్నారు, చచ్చిపోబోతున్నారు. అంతెందుకు నిహారిక కొనిడేలా వీళ్ళు ఇలాంటి సెలబ్రిటీస్ అంటే వాళ్ళ సోషల్ మీడియా మూవ్స్ గురించి, సమంత గురించి ఇప్పటికీ ఆవిడకి జరిగి ఒక ప్రాబ్లమాటిక్ సెపరేషన్ అయిపోయి డైవర్స్ అయిపోయి చాలా కాలం అయింది. ఇప్పటికీ వాళ్ళు ఆవిడ ఆ తర్వాత చాలా ఇవి వచ్చాయి ఆవిడకి లైఫ్లో మైల్ స్టోన్స్ పెద్ద పెద్ద, బాలీవుడ్ దాకా వెళ్ళింది ఆవిడ. సో హాలీవుడ్లో కూడా she's acting in one of the అమెజాన్లోనో లేదంటే నెట్ఫ్లిక్స్లోనో నాకు తెలీదు. సో ఆవిడ ఇన్ని స్టెప్స్ తీసుకుని ఇంత లైఫ్లో ముందుకు వెళ్తుంటే ఇంకా అదే అడుగుతూ ఉంటారు.
ఓకే.
ఎందుకంటే నెగిటివిటీ ఫస్ట్ ఆఫ్ ఆల్ అలా అడగడం వల్ల దీనిలో సోషల్ డౌన్వర్డ్ కంపారిజన్ అనమాట.
ఓకే.
అంటే ఏంటంటే మనుషులందరికీ బేసిక్లీ ఎక్కువ వాళ్ళకి ఐడెంటిటీ కావాలంటే, వాళ్ళని ఎవరు పట్టించుకోకపోతే వాళ్ళని పట్టించుకోవాలంటే, వాళ్ళని చూడాలి అంటే ఒక సెన్స్ ఆఫ్, మీరు అన్నారు కదా ఐడెంటిటీ కావాలనుకుంటే వాళ్ళు ఏం చేస్తారంటే పక్క వాళ్ళలో నెగిటివ్స్ తీసి చూపిస్తే
అందులో సెలబ్రిటీస్ అయితే ఇంకా ఈజీగా ఫేమ్ అనేది వస్తుంది కదండి,
ఫేమ్ వస్తుంది. And at the same time వాళ్ళ మైండ్లో స్టేటస్ పెరుగుతుంది, వాళ్ళ స్టేటస్ పెరుగుతుంది. ఇందాక చెప్పాను కదా సెన్స్ ఆఫ్ ఎంపవర్మెంట్ అనేది ఫీల్ అవుతారు.
ఓకే. అంటే గాసిప్ చేసే వాళ్ళ స్టేటస్ సెలబ్రిటీతో పోల్చుకుంటూ నేను కూడా వాళ్ళ స్థాయిలో ఉన్నానని అనుకుంటారండి.
వాళ్ళు నాకన్నా తక్కువ, అలా చేయడం వల్ల వాళ్ళ స్థాయి తగ్గిపోయింది. అలా జరగడం వల్ల ఎవరైనా అయ్యి ఉండొచ్చు.
ఎవరు?
ఫర్ ఎగ్జాంపుల్ ఒక డైవర్స్ అయింది, లేదా ఫర్ ఎగ్జాంపుల్ ఒకరు విడిపోయారు, ఫర్ ఎగ్జాంపుల్ ఎవరినో ఏదో క్వశ్చన్ చేస్తున్నది, ఈడీ క్వశ్చన్ చేస్తున్నది, వాళ్ళు అరెస్ట్ అయిపోయారు ఆల్రెడీ, నేమ్స్ చెప్పట్లేదు, వాళ్ళని అరెస్ట్ చేసేసారు, అక్కడ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టేశారు, వీళ్ళకి ఏం జరుగుతుందో తెలియదు అక్కడ.
ఓకే.
సో ఇట్లా చెప్పడం వల్ల ఏంటంటే ఓకే నేను అరెస్ట్ అవ్వలేదు, నాకు ఇది అవ్వలేదు కాబట్టి నేను వాళ్ళకన్నా కొంచెం హై పొజిషన్లో ఉన్నాను.
హుహు.
So that gives a sense of empowerment for
Okay. వాళ్ళని వాళ్ళు గొప్పవాళ్ళు అనుకుంటారు. అక్కడ కూర్చొని చేసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో.
అలా కంపేర్ చేసుకోండి. సోషల్ డౌన్వర్డ్ కంపారిజన్ అంటాం సైకలాజికల్ టర్మ్స్లో.
ఓకే. ఆహా!
సో కింద మనకన్నా ఎప్పుడు కింద వాడితో, మనకన్నా బాధల్లో ఉన్నవాడితో పోల్చుకుంటే మనం ఎప్పుడు మనకు ఐడెంటిటీ వస్తుంది, మనని చూస్తారు.
హ్మ్.
అండ్ ఈ సోషల్ మీడియా అనేది సెలబ్రిటీస్ గురించి చెప్తే ఇంకా ఎక్కువ ఒక ఐడెంటిటీ వస్తుంది, చూస్తారు జనాలు చూస్తారు.
ఓకే.
ఎందుకంటే మామూలుగా నార్మల్ psychology అందరికీ తెలిసిన psychology ఏంటంటే వాళ్ళ ఇంట్లో కన్నా పక్క వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుంది అనేది విపరీతమైన ఇంట్రెస్ట్.
హ్మ్. హ్మ్.
అదే పక్క వాళ్ళ ఇంట్లో అంత హాయిగా ఉందనుకోండి ఎవరు చూస్తారు?
హ్మ్. ఓకే.
ఎవరు చూడరు.
హ్మ్.
అదే పక్క వాళ్ళ ఇంట్లో మొగుడు పెళ్ళం కొట్టుకుంటున్నారు, వాళ్ళు ఫైనాన్షియల్గా లాస్ అయిపోయారు,
హ్మ్.
లేదా వాళ్ళ అమ్మాయి వేరే వాడితో లేచిపోయింది, వాళ్ళ అబ్బాయి వేరే వాళ్ళతో లేచిపోయాడు. సో ఇలాంటివి అయితే బాగా స్పైసీగా ఉంటాయి.
ఓకే.
అండ్ జనాలకి ఒక అలాంటివి చూడడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు. చెప్పాను కదా సెన్స్ ఆఫ్ కంట్రోల్ అదంతా.
అవును. అవును.
సో మామూలుగా నార్మల్గా కూడా మనం అందరం నెగిటివిటీ చూడడానికి ఇష్టపడతాం.
హ్మ్.
బట్ ఇలా కొంచెము తిక్క డిస్టార్షన్స్ ఉన్న వాళ్ళు ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు.
ఓకే.
లైఫ్ కోచెస్ మాట్లాడేస్తూ ఉంటారు, ఏదో పిక్చర్స్ మీద కూడా వాళ్ళు పెట్టే పిక్చర్స్ మీద, వాళ్ళ లైఫ్ స్టైల్స్ మీద.
హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైనా పెళ్లి గురించి మాట్లాడాలంటే వాళ్ళు మాట్లాడాలి. సో శ్రీజ కానీ నిహారిక కొనిదెల కానీ ఇంకా ఎవరైనా సెలబ్రిటీస్ ఉంటే వాళ్ళ లైఫ్లో జరిగిన ఈవెంట్స్ కానీ ఏదైనా కానీ వాళ్ళు చెప్తే అది నిజం. వాళ్ళు ఏమైనా చెప్ వాళ్ళు ఏమైనా చేయాలనుకుంటే వాళ్ళు చెప్పాలి, వాళ్ళకి సంబంధించిన వాళ్ళు చెప్పాలి, అంటే వాళ్ళ క్లోజ్ నిట్ ఫ్యామిలీ నేను చెప్పాలి. అంతేగాని నువ్వెక్కడ ఉండి నువ్వు కెమెరా ముందు కూర్చుని నోటికొచ్చి నీ అనాలిసిస్లు ఏంటి, క్యారెక్టర్ అసాసినేషన్స్ ఏంటి,
హ్మ్.
వీళ్ళకి ఏంటంటే ఇది మాకు డెఫినెట్లీ మా లైఫ్లో జరగదు అని ఒక నమ్మకం,
హ్మ్.
ఇది మాకు ఎప్పుడు జరగదు అనే నమ్మకం ఉన్న వాళ్ళు ఓవర్గా మాట్లాడుతూ ఉంటారు.
ఓకే.
వీళ్ళకన్నా నేను బెటర్గా ఉన్నాను, ఒక సెన్స్ ఆఫ్ ఇది అనమాట, నేను బెటర్గా ఉన్నాను. సో ఏదైనా ప్రాబ్లం జరిగితే వాళ్ళు చెప్పాలి, అంతేగాని వీళ్ళు ఎవరు విపరీతమైన అనాలిసిస్లు చేసేసి విపరీతమైన ఏంటది జడ్జిమెంట్లు ఇచ్చేస్తూ ఉంటారు. తనే ఏదో అంటారు సోషల్ మీడియా కోర్టులాగా, కోర్ట్స్ లాగా ఎక్కడ పడితే అక్కడ వాళ్ళే జడ్జిమెంట్లు, వాళ్ళే జడ్జిలు.
హ్మ్. హ్మ్.
సో నేను ఎవరైనా జడ్జ్ చేస్తే వాళ్ళని జడ్జ్ అని పిలుస్తూ ఉంటాను, ఎందుకంటే నువ్వు జడ్జి కాదు తీర్పులు ఇవ్వడానికి, తీర్మానాలు ఇవ్వడానికి.
హ్మ్. ఓకే. కానీ కాదండి. సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఎవ్రీబడీ is జడ్జిమెంటల్‌గా అనుకుంటా కదండీ!
డెఫినెట్లీ
ఆ! Everybody is judge. Everybody is judgemental. అంటే వాళ్ళు ఏం మాట్లాడినా జడ్జిమెంటల్‌గా మాట్లాడతారు. వాళ్ళ జీవితం తప్ప వేరే వాళ్ళ జీవితం మీద చాలా జడ్జిమెంటల్‌గా మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళే తీర్పులు ఇస్తూ ఉంటారు. అంతే కదండీ! ఈ కైండ్ ఆఫ్ psychology ని అసలు ఏ విధంగా చూడాలండి మనం? అంటే ఇలాంటి కైండ్ ఆఫ్ psychology అదే మీరన్నారు ఇందాక ఒక ఐడెంటిటీ క్రైసిస్ గాని, లేకపోతే అంటే అవతల వాళ్ళకంటే నేను చాలా గొప్పవాడిని అని చూపించుకోవడం కోసం గాని, ఇలాంటివి అంటే పోవాలి అంటే ఏం చేయాలి?
అంటే ఒకటి కొంతమంది లైఫ్ కోచెస్ కానీ మిగతా వాళ్ళు కానీ వాళ్ళు మాట్లాడేది ఐడెంటిటీ కోసం, జనాల తాలూకా పాపులారిటీ పొందడం కోసం. And also they feel a sense of empowerment, ఒకటి ఏదో సాధించినట్టు ఫీల్ అవుతారు.
Okay.
సో ఎందుకు వాళ్ళు మాట్లాడుతున్నారు అనేది కొంతమంది సెలబ్రిటీలు నేమ్ ఎత్తామనుకోండి, సో ఇట్లా పర్టికులర్గా ఒకళ్ళ పేరు తీసుకొని మాట్లాడితే డెఫినెట్లీ జనాలు ఓకే వా డెఫినెట్లీ సెలబ్రిటీస్ అంటే వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏ బట్టలు వేసుకున్నారు,
వాళ్ళు చేసే ప్రతి పని జనానికి కావాల్సిందే, జనంలో ఒక ఉత్సుకత రేపేదే.
సో అందుకని మాట్లాడుతూ ఉంటారు. అనాలిసిస్లు చెప్పాను కదా, పక్క వాళ్ళ ఇంట్లో ఇష్టపడతారని చెప్పి, అదొకటి.
ఓకే.
సో ఇది ఓవర్గా చేస్తున్నారు అనుకోండి, ఒకరిని క్యారెక్టర్ అసాసినేషన్ చేయడము, ఉత్తుత్తునే కామెంట్స్ చేయడము. చూడండి కొంతమంది చాలా రూడ్గా కామెంట్ చేస్తూ ఉంటారు. అదేంటంటే it will expose their sadistic side అన్నమాట.
అంటే వాళ్ళు తెలిసి చేసినా తెలియకపో తెలియక చేసినా కూడా ఒక సాడిస్టిక్ ఫీలింగ్ అయితే వాళ్ళు ఉంటుంది ఇంటర్నల్ కానీ మీరు అంటున్నారు, అంతే అండి?
అందరూ కాదు, it depends on కొంతమంది.
కొంతమంది కొంత అదే అదే కొంతమంది కోసం మనం మాట్లాడుకుంటున్నాం, అందరి కోసం కాదు. ఇప్పుడు మీరు అన్నారు లైఫ్ కోచెస్ గొప్ప వాళ్ళు ఉన్నారు, నిజంగా జెన్యున్గా చెప్పేవాళ్ళు ఉన్నారు. కానీ మీరు జడ్జిమెంట్లుగా కెమెరాల ముందు కూర్చొని ఏది పడితే చెప్పే వాళ్ళ కోసం మీరు అంటున్నారు, కొంతమంది కోసం. సో ఆ కొంతమంది కోసం మనం మాట్లాడుతున్నాం.
ప్రతి వాళ్ళని జడ్జ్ చేస్తూ ఉంటారు. ఈ సాడిస్టిక్ నేచర్ ఎందుకంటే చూడండి, వాళ్ళ లైఫ్లో సెన్స్ ఆఫ్ కంట్రోల్ ఉండదు, రెస్పాన్సిబిలిటీ తీసుకోలేరు. వాళ్ళ లైఫ్ అంతా కచ్చరా కచ్చరాగా ఉందనుకోండి, వాళ్ళ ఉద్యోగం లేదు, ఏం లేదు, వాళ్ళకి లైఫ్ అంతా ఫ్రస్ట్రేషన్, స్ట్రెస్ ఉంది, ఇంట్లో గొడవలు ఉన్నాయి. ఇలాంటి వాడు ఏం చేస్తాడు, ఒక చెత్త కామెంట్ పెడతారు కిందన. ఎందుకు? ఇంట్లో రియల్ లైఫ్లో ఏదనంటే ఎవరు వినరు వాళ్ళ మాట.
ఓకే.
వాళ్ళ మాట వినడంగానే వాళ్ళకి రెస్పెక్ట్ అనేది దొరకనప్పుడు వీళ్ళు ఏంటంటే ఆ ఫ్రస్ట్రేషన్ అంతా బిల్డప్ అయిపోయిన ఫ్రస్ట్రేషన్ ఎక్కడ తీర్చుకోవాలి, అదొక కామెంట్ రూపంలో అనమాట, సాడిస్టిక్గా. That exposes their sadistic side. So మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎవరైనా ఒక చెడు మాటలు, ఇంతకుముందు ఒక సామెత ఉండేది గుర్తుందా? సామెత కాదు, quotation.
ఏంటండి?
If you speak, if you want to speak anything, speak nice, speak something nice, otherwise don't speak anything at all.
Okay.
నువ్వు ఏదైనా మాట్లాడాలనుకుంటే మంచి మాట్లాడు, నీకేం మంచి లేకపోతే ఏమీ మాట్లాడుకు.
ఓకే. నోరు మూసుకొని కూర్చో.
హా సో ఈ మధ్య ఏం ఏం జరుగుతున్నదంటే, అన్ఫార్చునేట్లీ చాలా దౌర్భాగ్యకరమైన విషయం ఏంటంటే, ఈ ఇన్సెక్యూరిటీస్ అనేవి జనాల్లో పెరిగిపోతున్నాయి.
Okay.
Insecurity, self esteem, self image issues, అంటే వాళ్ళకి పాపం వాళ్ళల్లో ఉన్న ఇన్సెక్యూరిటీస్ అన్నీ, నేను పొట్టిగా ఉన్నాను నన్ను అందరూ వేస్ట్ అంటున్నారు, నన్ను నాకెవరు ఐడెంటిటీ ఇవ్వట్లేదు, నా వయసులో ఉన్న వాళ్ళందరికీ బోల్డంత ఐడెంటిటీ వచ్చేసింది. సో ఇట్లా ఉన్న వాళ్ళు కూడా ఆ కోపాన్ని సోషల్ మీడియాలో అనుకోండి, ఒక కామెంట్ రూపానో లేదా ఒక సెలబ్రిటీని తిడుతున్నో ఒకరిని ఎవరినో తిడుతున్నో అదొక అవుట్లెట్ లాగా ఆ కామెంట్ చేస్తున్నప్పుడు ఆ కామెంట్ చేస్తున్నప్పుడు వీడికి లోపల అబ్బా నేను కూడా ఒక ఇది చేయగలను, ఒక సెన్స్ ఆఫ్ ఎంటైటిల్మెంట్ అనమాట, పవర్. ఇంకా ఈజీగా చెప్పాలంటే సోషల్ పవర్ ఫీల్ అవుతాడు. వాడి దృష్టిలో వాడి వాళ్ళకన్నా నేను ఎత్తులో ఉన్నాను. It's mental imagination అది. సో అందుకు కామెంట్స్ చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు ఎక్కువైపోయింది జనాల్లో విమర్శలు, ఉత్తుత్తునే రీజన్ లేకుండా తిట్టడము.